రేపే ఆషాఢ మాసంలో చివరి somavaram. ఇక వచ్చే somavaram శ్రావణ మాసంలో మొట్టమొదటి somavaram. అయితే రేపు ఆషాఢ చివరి somavaram రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క chinna bellam mukkatho ఈ పరిహారం cheyyandi. వద్దన్నా సరే కోట్లు కోట్లు వస్తాయి. అంతేకాదు కోట్లు సంపాదించే ఎన్నో మార్గాలు తెరచుకుంటాయి. కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. పరమశివుని అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ప్రతి మనిషి జీవితంలో డబ్బు సంపాదించాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందులో ఎన్నో అంటే అపజయాలు కూడా కలుగుతూ ఉంటాయి. ప్రతి ప్రయత్నం కూడా విఫలం అవుతుంది. చాలామందికి కొంత కష్టపడగానే కొన్ని అపజయాల తరువాతే విజయం కలుగుతుంది. కానీ మరికొంతమందికి అసలు ఎంత కష్టపడినా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎప్పుడూ కూడా అపజయమే కలుగుతూ ఉంటుంది. అలా జరగడానికి కారణం దైవానుగ్రహం లేకపోవటం. మరి ఆ దైవానుగ్రహం అనేది కలగాలి అంటే గనక మర్చిపోకుండా ఎంతో శక్తివంతమైనటువంటి రేపు ఆషాఢ మాసంలో చివరి somavaram రోజున మర్చిపోకుండా ఈ chinna bellam mukkatho పరిహారం చేయండి. వద్దన్నా సరే కోట్లు కోట్లు రావటాన్ని ఏ దుష్టశక్తి ఆపలేదు. సకల దరిద్రాలు తొలగించుకొని అష్ట ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించగలుగుతారు. ఏదైనా దుష్టశక్తి ప్రభావం కానీ, చెడు కన్ను కానీ, దృష్టి దోషాలు కానీ మనపై కానీ మన ఇంటిపై కానీ పడినప్పుడు మన యొక్క దరిద్ర బాధలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఆ దరిద్ర బాధల నుండి బయటపడటానికి ఎంతో శక్తివంతమైన somavaram రోజు బెల్లంతో ఈ పరిహారం చేయండి. బెల్లం అనేది చాలా శక్తివంతమైనటువంటిది, చాలా శుభప్రదమైనటువంటిది. ప్రతి శుభకార్యాలలో తీపి పదార్థాలు చేయటం మన భారతీయుల సంస్కృతి. ప్రతి తీపి పదార్థం ఉన్న చోటు శుభకార్యం ఉంటుందో లేదో తెలియదు, కానీ ప్రతి శుభకార్యం ఉన్న చోటు తీపి పదార్థం మాత్రం తప్పకుండా ఉంటుంది. అందుకే మర్చిపోకుండా మీరు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఇక మీ జీవితంలో కష్టాలు అనేవి ఉండనే ఉండవు. అదృష్టం అనేది కలిసి వస్తుంది. సకల దరిద్రాలను తొలగించుకొని ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండవచ్చు. మన జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేది డబ్బు, సుఖం, సంతోషం. డబ్బు ఎందుకు అంటే ప్రతి మనిషి జీవితంలో అందరి ముందు ఆనందంగా ఉండాలి అన్నా, సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపుతో ఉండాలి అన్నా డబ్బు అనేది చాలా అవసరం.
somavaram అంటే శివుడికి చాలా ఇష్టం. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క వారాన్ని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అలా somavaram పరమశివునికి అంకితం ఇవ్వబడినది. somavaram రోజు పరమశివుణ్ణి ఎవరైతే భక్తి, శ్రద్ధ, నమ్మకంతో అభిషేకం చేస్తారో అలాంటి వారికి కోరిన korikalu ఖచ్చితంగా నెరవేరుతాయి. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారైనా సరే అపర కుబేరులుగా మారిపోతారు. మనస్సులో ఎంత పెద్ద కోరిక ఉన్నా సరే ఆ పరమశివుడు తప్పకుండా korikalu నెరవేరుస్తాడు. పిలిస్తే పలికేవారే పరమశివుడు. అందుకే శివుణ్ణి బోలాశంకరుడు అని పిలుస్తూ ఉంటారు. అందులో ఆషాఢంలో చివరి somavaram. ఆషాఢం అంటేనే లక్ష్మీదేవతకి, విష్ణుమూర్తికి, అదేవిధంగా పరమశివునికి కూడా చాలా ఇష్టం. ఆషాఢ మాసంలో పరమశివుణ్ణి అభిషేకిస్తే చాలు, అన్ని దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. పరమశివుడు అభిషేక ప్రియుడు. ఎవరైతే భక్తితో, శ్రద్ధగా, నియమనిష్టలతో స్వామివారిని అభిషేకిస్తారో అలాంటి వారికి సకల దరిద్రాలు తొలగిపోయి, కష్ట నష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. somavaram రోజున అంటే రేపు ఆషాఢంలో చివరి somavaram, ఇక వచ్చేది శ్రావణంలో మొదటి somavaram కాబట్టి ఆషాఢ చివరి somavaram రోజున ఒకే ఒక్క bellam mukkatho ఈ పరిహారం చేయండి. ఇక మీ యొక్క అన్ని రకాల ఆర్థిక కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. somavaram రోజున శివుణ్ణి పూజించే భక్తులకి ముఖంలో ఒక తేజస్సు, కళ ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. somavaram రోజున పూజలు, అభిషేకాలు చేసేవారికి ఎప్పటికీ అంటే ఎక్కువ అనారోగ్య సమస్యలు రావు అని కూడా శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అయితే somavaram చాలా ప్రత్యేకమైనది. somavaram అంటే పరమశివునికి అత్యంత ప్రీతికరమైనది కూడా. చాలామంది ఆర్థిక కష్టాలను మోస్తూ ఉంటారు. ఆర్థికంగా రకరకాల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. వాటి నుండి బయటపడే మార్గాలు ఏవైనా ఉన్నాయా అని వెతుకుతూ ఉంటారు. కొన్నిసార్లు ఎన్ని పూజలు, పరిహారాలు చేసినా వాటికి తగిన అంటే ఫలితం రాకపోవచ్చు. ఎందుకంటే ఆ సమయంలో మనకు కలిసి వస్తుందో రాదో. కొన్ని సమయాలు అనేవి కొన్నిసార్లు పూజలు చేసినా వర్తించవు. కానీ ఆషాఢ మాసంలో చేసే ప్రతి పూజ పరిహారం అనేది అద్భుత ఫలితాలను ఇస్తుంది. ఆషాఢంలో చివరి somavaram చాలా ప్రత్యేకమైనది. ఈ ఆషాఢంలో చివరి somavaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క అదృష్టాన్ని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కూడా కానే కాదు. అందులో కొన్నిసార్లు మీకు ఏదైనా గ్రహాల యొక్క దోషాలు కానీ లేదా ఇతర ఏవైనా దోషాలు ఉంటే గనక మీరు ఏ పూజలు చేసినా వాటికి ఫలితం అనేది రాదు. అలా గ్రహ దోషాలు కానీ ఏవైనా దోషాలు కానీ ఉంటే ఆ దోషాలను తొలగించుకోవటానికి కూడా అనుకూలమైనటువంటి రోజు రేపు, ఎంతో ఉత్తమమైనటువంటి రోజు. మీ అన్ని కష్టాలను తొలగించుకొని జీవితంలో వెనక్కి తిరిగి చూడకుండా ఎంతో సంపాదించి ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉండటానికి అనుకూలమైన రోజు. అన్ని రకాల దోషాలను తొలగించుకొని దరిద్ర బాధల నుండి బయటపడి కష్టాల నుండి విముక్తిని పొంది సకల ఐశ్వర్యాలు కలిగే రోజు. ఇంతకీ మరి మన యొక్క జాతకంలో ఉండే చెడు దోషాలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి కటిక దరిద్రం కూడా తొలగిపోయి మనకు జీవితంలో అన్ని విధాలుగా కలిసి రావాలి అంటే మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం bellam mukkatho చేస్తే చాలు. ఇక మీకు అన్నీ కూడా విజయాలే కలుగుతాయి, అపజయాలు అసలు ఉండనే ఉండవు. అయితే మరి పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీకు ఏదైనా జాతకంలో దోషాలు ఉన్నా లేదా ఆ జాతక దోషాల నుండి బయటపడి ఆర్థికంగా కష్టాలను తొలగించుకొని ఆరోగ్యంగా ఉండాలి అంటే గనక మర్చిపోకుండా మీరు కుక్కకి లేదా కాకికి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. పాలను కుక్కకి తాగిపించినా సరే మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి. అలానే పరమశివుణ్ణి ఆవు పాలతో అభిషేకించి ఒక్క బిల్వదళాన్ని సమర్పిస్తే మీకు ఉండే అన్ని రకాల దోషాలు కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. అలానే ఎవరికైనా పేదవారికి రేపు సోమవారం రోజు కడుపు నిండా ఆహారాన్ని పెట్టడానికి ప్రయత్నించండి. ఇలా చేసే అన్నదానమైనా సరే, ఏదైనా వస్త్రదానం, డబ్బు దానమైనా సరే వీటి వల్ల దోషాలు తొలగిపోతాయి, గ్రహ దోషాలు తొలగిపోతాయి, ఆర్థిక కష్టాల నుండి విముక్తిని పొందుతాము. కాబట్టి మీరు రేపు సోమవారం రోజున ఈ విధంగా ఎవరికైనా మూగజీవులకైనా పేదవారికైనా ఆహార దానం అయినా లేదా ఇతర మీకు తోచిన దానం అయినా చేయటం వల్ల కష్టాల నుండి బయటపడి ఆర్థికంగా బాగా ఎదుగుతారు. పరమశివుని అనుగ్రహంతో చేతిలో రూపాయి లేనివారు కూడా కోట్లకి అధిపతిగా మారిపోతారు. అయితే ఆ పరమశివుని అనుగ్రహం కోసం మీ ఇంట్లో దరిద్రాన్ని తొలగించుకోవటం కోసం రేపు సోమవారం రోజున మీ ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేయాలి. సోమవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి తరువాత తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించి ఇంట్లో పూజగదిలో పరమశివుని ఫోటో ముందు ఒక్క దీపాన్ని మీరు రాగి ఆకుపై కానీ లేదా జిల్లేడు ఆకుపైన కానీ వెలిగించండి. ఇలా తెల్ల జిల్లేడు ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే పరమశివుడికి ఎంతో ఇష్టం. జిల్లేడు చెట్టు అన్నా జిల్లేడు కాయలు అన్నా శివుడికి చాలా ఇష్టం. వీలైతే రేపు సోమవారం రోజు మీ చుట్టుప్రక్కల కానీ లేదా మీకు దగ్గరలో ఏదైనా జిల్లేడు చెట్టు కనిపిస్తే ఆ జిల్లేడు చెట్టు దగ్గర కొన్ని నీటిని పోసి ఒక్క దీపాన్ని, పిండి దీపాన్ని వెలిగించి ఓం నమః శివాయ అని 11 సార్లు జపించి మీ కష్టాన్ని చెప్పుకుంటే చాలు, ఖచ్చితంగా మీ కష్టం అనేది తొలగిపోతుంది. శివుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. అయితే మరి bellam mukkatho ఏ పరిహారం ఎలా చేయాలి అంటే, ముందుగా ఒక chinna bellam ముక్కను తీసుకోండి. ఆ bellam ముక్కను తమలపాకులో పెట్టండి. తమలపాకు ముగ్గురు దేవతల కలయిక, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి, ఈ ముగ్గురి కలయికే తమలపాకు. ఈ తమలపాకు పైన bellam ముక్కను పెట్టి ఆ bellam ముక్కను పరమశివుని ఫోటో ముందు పెట్టి 11 సార్లు ఓం నమః శివాయ అని మీరు మనస్ఫూర్తిగా నిర్మలంగా భక్తి శ్రద్ధతో శివుడిని తలచుకోండి. ఆ తరువాత మీకు ఏదైతే కష్టం ఉందో అది ఆర్థికంగా కావచ్చు లేదా ఏదైనా korikalu కావచ్చు, అలా ఏ కష్టమైనా సరే మీరు మనస్సులో చెప్పుకోండి. మీ సమస్య తీరిపోవాలి అని గట్టిగా సంకల్పించుకోండి. ఆ తరువాత ఆ bellam ముక్కను, అంటే సాయంత్రం వరకు bellam ముక్కను శివుడి ఫోటో ముందు పెట్టి సాయంత్రం పూర్తవగానే ఆ bellam ముక్క తమలపాకుతో సహా తీసుకుని వెళ్ళి మీ ఇంటి చుట్టుప్రక్కల కానీ మీ ఇంటి దగ్గరలో కానీ ఏదైనా వేప చెట్టు ఉంటే ఆ వేప చెట్టు దగ్గర ఈ bellam ముక్క తమలపాకు రెండూ కూడా కలిపి కొంచెం చిన్నగా గొయ్యిని తీసి, అంటే మట్టిని తీసి ఆ మట్టిలో మీరు పాతి పెట్టేసి రండి. ఇలా గాని రేపు సోమవారం ఆషాఢంలో చివరి సోమవారం చేస్తే ఆ కష్టాలు తొలగిపోతాయి. మీరు భూమిలో పాతిపెట్టిన bellam ఎలా అయితే కరుగుతూ వస్తుందో అలా కష్టాలన్నీ కూడా కరిగిపోతూ ఉంటాయి. తప్పకుండా ఈ పరిహారాన్ని ఎవరైతే రేపు చేస్తారో వారికి అద్భుత ఫలితాలు కలిగి తీరుతాయి. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. సంతోషంగా ఆనందంగా జీవించడానికి పరమశివుడు మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ధనపరమైన సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారపరమైన సమస్యల నుండి కూడా విముక్తుల్ని పొందుతారు. అలానే రేపు ఆషాఢంలో చివరి సోమవారం కాబట్టి గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. గోమాత అంటే కోటి దేవుళ్లతో సమానం. ఒక్క గోపూజ చేస్తే కోటి దేవుళ్ళకి పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. గోసేవ చేస్తే అలాంటి వారికి పేదరికం అనేది జీవితంలో రాదు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అలాంటి అద్భుతమైన గోమాత సేవని ఎవరైతే చేస్తారో అలాంటి వారికి తిరుగు ఉండని రాజయోగం పడుతుంది. జాతకంలో నుండి అన్ని రకాల దోషాలు, దరిద్రాలు, సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఆషాఢ మాసంలో చివరి సోమవారం రోజున మనం ఏ విధంగా బెల్లంతో పరిహారం చేయాలి అని. ఈ పరిహారం చేయటం వల్ల దరిద్రం తొలగిపోయి ఆర్థిక కష్టాలు తొలగిపోయి డబ్బు అనేది విపరీతంగా కలిసి వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.